Siddipet జిల్లా గజ్వేల్లో ఆర్యవైశ్య నాయకుడు, ప్రముఖ వ్యాపారవేత్త నోముల మహేందర్ స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ, అయ్యప్ప మాలాధారణ శ్రేష్టమని, అయ్యప్ప స్వామి మహాపడిపూజ నిర్వహించిన నోముల మహేందర్ కుటుంబ సభ్యులకు స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ, ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు మల్యాల భద్రయ్య, ఆర్యవైశ్య నాయకులు నాగేంద్రం, కైలాస ప్రశాంత్, అత్తెల్లి శ్రీనివాస్, సంపత్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప ఆ హరిహరపుత్రుడు అందరి దైవము. మన గజ్వేల్ పట్టణంలో మరో శబరిమలగా వెలిసినటువంటి క్షేత్రము శ్రీ హరిహరపుత్ర దేవాలయము. ప్రతి సంవత్సరం కూడా వందలాది మంది భక్తులు మాల ధరించి ఆ స్వామిని ధరించి శబరిమల వెళ్ళి యాత్ర చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సు తీసుకోవడం జరుగుతున్నటువంటి ఆనవాయితీ మన పట్టణంలో. అదే క్రమంలో మా మిత్రులు నోముల మహేందర్ గారు గత పదిహేడు పర్యాయాలుగా స్వామిమాల ధరించి ఆ స్వామిని ధరించి అభివృద్ధిలో రావడము ఆ స్వామి ఆశీస్సులుగా భావిస్తూ వారి గృహంలో ఈరోజు స్వామివారి పూజ జరుపుకొని భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం, ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు వారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని వారి కుటుంబాన్ని ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి అన్ని విధాలా ఆదుకొని అభివృద్ధిలోకి రావాలని మనసారా కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.